రంగారెడ్డి జిల్లా నందిగామలో అలెన్ ఫార్మా పరిశ్రమలో ఇంకా మంటలు అదుపులోకి రాలేదు. నిన్న మంటలను అగ్నిమాపక సిబ్బంది ఆర్పివేసినా మరో భవనంలో మంటలు వ్యాపించాయి. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ని అడిగి తెలుసుకుందాం. రమేష్, చెప్పండి, అలెన్ ఫార్మా పరిశ్రమలో మళ్లీ మంటలు వ్యాపించడంపై మీ వద్ద ఉన్న సమాచారం ఏంటి?
రంగారెడ్డి జిల్లా నందిగ్రామ గ్రామం సమీపంలోని అలెన్ ఫార్మా కంపెనీలో నిన్న జరిగిన అగ్ని ప్రమాదం తెలిసిన సంగతి తెలిసిందే. అయితే మంటలు పూర్తి స్థాయిలో అగ్నిమాపక సిబ్బంది అదుపు చేసే ప్రయత్నం ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. నిన్న దాదాపు ఏడు గంటలు ఏడు అగ్నిమాపక కేంద్రాల యంత్రాలతో కూడా మొత్తం మంటల్ని అదుపు చేసే ప్రయత్నం చేశారు. కానీ నిన్న ఫార్మసీ కంపెనీలో రసాయన ద్రవాలు ఎక్కువగా ఉండడంతో కూడా మంటలు ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. దాదాపు ఇరవై నాలుగు గంటలు కావస్తున్నా కానీ మంటలు పూర్తి స్థాయిలో ఇంకా అదుపులోకి రాలేదని కూడా చెప్పవచ్చు. అయితే సమీపంలో ఉన్న ఒక గ్రామం సంబంధించి కూడా దాదాపు ఆ గ్రామం మొత్తం కూడా అక్కడ పోలీసు అధికారులు అయితే వాళ్ళని ఖాళీ చేయించడం జరిగింది. వారికి ఆ సురక్షిత ప్రాంతానికి వెళ్లాలని చెప్పి కూడా ఆ ఇటు పోలీసులు అగ్నిమాపక సిబ్బంది కూడా ఆ గ్రామంలో ఉన్న వారిని కూడా కోరడం జరిగింది. అయితే కొద్దిసేపటి కిందనే వాళ్ళందరూ కూడా మరొక ప్రాంతానికి తరలించారు. ఇంకా ఈ ఇంకా మంటలు వ్యాపించే అవకాశం ఉంది, అక్కడ పేలుడు ఆ జరిగే అవకాశం ఉందన్న ఒక అనుమానంతో కూడా వారిని అంత స్పష్టంగా వెళ్ళాలని చెప్పి కూడా అలాంటి కోరడం జరిగింది. ఈ రోజు ఆ దాదాపు ఇంకా ఆ దాంట్లో దాదాపు రసాయన ద్రవాలు దాదాపు ఇంకా ఉన్నట్లు కూడా ఒక సమాచారం వెళ్తుంది. ఆ పూర్తి స్థాయిలో ఆ ద్రవం పూర్తిగా మంటలు వ్యాపించి తర్వాత మంటలు కూడా పూర్తిగా అదుపు చేసే ప్రయత్నం అయితే అగ్నిమాపక సిబ్బంది అయితే ప్రయత్నం కొనసాగిస్తారన్నారు. ఈ రోజు సాయంత్రం వరకు కూడా పూర్తి స్థాయిలో మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తామని చెప్తున్నారు. ఇప్పటికే ఆ దాదాపు ఇరవై ఫైర్ ఇంజన్లకు సంబంధించి కూడా వాటర్ కొట్టినప్పటికీ వాటిని ఇంకా మంటలు ఇంకా ఎక్కడో చోట ఆ వ్యాపిస్తూనే ఉన్నాయి. ఇంకా మిగతా ఫ్యాక్టరీలకు పక్కనున్న వాటికి వ్యాపించకుండా తగు జాగ్రత్త అయితే తీసుకున్నాం. అటువైపు ఎవరిని కూడా వెళ్ళకుండా కూడా అటు పోలీస్ అధికారులు అయితే ఆ మొత్తం భద్రత అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటివరకు ప్రస్తుతం ఇంకా మంటలు కొనసాగుతున్నాయి కాబట్టి ఈ రోజు సాయంత్రం వరకు కూడా పూర్తి స్థాయిలో మంటలు అదుపు చేసేందుకు మేము ప్రయత్నిస్తామని చెప్పి కూడా అగ్నిమాపక అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.
ధన్యవాదాలు రమేష్.